ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా శుభస్వాగతం. నేను మీ HARIHARA SHARMA. ప్రతి మాసం కూడా తెలుసుకుంటూ వస్తున్నటువంటి రాశి ఫలితాల్లో ఈ నెల ఫిబ్రవరి 2026వ సంవత్సరము మీ యొక్క రాశి వారికి ఏ విధమైనటువంటి శుభయోగాలు, అదృష్టయోగాలు యోగించబోతున్నాయి, అదేవిధంగా గ్రహ సంచార రీత్యా ఏ విధంగా ఈ నెల మీకు ఉండబోతుందనేటువంటి విషయాల గురించి ఈ వీడియోలో సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ నెలలో జరిగేటువంటి ముఖ్యమైనటువంటి పర్వదినాల గురించి చూసుకుంటే కనుక 1వ తారీఖు ఆదివారం ఫిబ్రవరి నెల మాఘ పౌర్ణమి, అదేవిధంగా 5వ తారీఖు గురువారం సంకష్టహర చతుర్థి, 14వ తారీఖు శనివారం శని త్రయోదశి, 15వ తారీఖు ఆదివారం మహాశివరాత్రి, 18వ తారీఖు బుధవారము ఫాల్గుణ మాస ప్రారంభము. ఇవి ముఖ్యమైనటువంటి పర్వదినాలు మనకి ఫిబ్రవరి నెలలో వచ్చేవి. ఇక ఈ యొక్క నెలలో మీ యొక్క రాశి రీత్యాను ఏ విధంగా ఉండబోతుందనేటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి గ్రహ సంచారాన్ని గమనిద్దాం. మిథునంలో గురుగ్రహ సంచారము, అలాగే కర్కాటకంలో స్వస్థానంలో చంద్రగ్రహ సంచారము, సింహరాశిలో కేతుగ్రహ సంచారం, మకర రాశిలో రవి, కుజ, బుధ, శుక్రగ్రహ సంచారం, కుంభరాశిలో రాహుగ్రహ సంచారం, మీనరాశిలో శనిగ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాలను బట్టి మీ రాశి వారికి కలిగేటువంటి శుభ అశుభ యోగాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. వృషభ రాశి వారికి ఈ ఫిబ్రవరి నెల మనం గమనించుకుంటే కనుకను ముందుగా వృత్తిరీత్యా చూసుకుందాం. ఉద్యోగస్తులకు కానీ లేదు వ్యాపారస్తులకు కానీ మనకి ప్రధానంగా ఏ విధంగా గోచరిస్తుంది ఈ నెలలో అంటే కనుకను వృత్తిరీత్యా వీరికి అనుకూలత అయితే కనుకను కొంతమేరకు మెరుగుపడుతుంది ఈ నెలలో అని చెప్పేసి చెప్పుకోవాలి. ఏకాదశంలో శనేశ్వర సంచారము, ద్వితీయంలో గురుగ్రహ సంచారము, అదేవిధంగాను ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సినటువంటి ఏమిటయ్యా అంటే కనుకను గురు బలం అనేటువంటిది మొన్న అతిచారంలో గురువు మారిన తర్వాత ఇప్పుడు వక్రీభావ స్థితిలో ఉన్నప్పుడు కూడా ఫిబ్రవరి నెలలో కొంతమేరకు ఈ యొక్క వృషభ రాశి వారికి వృత్తిరీత్యా కుటుంబ రీత్యా అనుకూలత అయితే కనుక ఖచ్చితంగా పెరగబోతున్నది. మునపటి కన్నా ఇప్పుడు వ్యాపారస్తులకు కూడాను ఈ నెలలోనూ మెరుగుదల అయితే కనుక మీరు ఖచ్చితంగా గమనించవచ్చు. ఏవైతే పెట్టుబడులు మీరు పెట్టి వాటి నుంచి లాభాలు ఆశిస్తూ ఉన్నారో ఈ నెలలో కొంతమేరకు వాటి నుంచి ప్రతిఫలాలు అయితే కనుక మీరు ఖచ్చితంగా పొందవచ్చు. అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారికి కూడాను ఆపర్చునిటీస్ వచ్చేటువంటి సూచనలు కనబడుతున్నాయి. కానీ వాటిల్లో వ్యవహరించేటువంటి సమయంలో మాత్రం కొంతమేరకు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కనుక దశమ స్థానంలో రాహు ఉండడం వల్ల ఆ యొక్క కర్మస్థాన రాహు యొక్క ప్రభావం వల్ల ఏమిటయ్యా అంటే కనుక మోసపూరితమైనటువంటి చర్యలు జరిగేటువంటి సూచనలు ఉంటాయి. కాబట్టి కొంతమేరకు మీరు తీసుకునేటువంటి స్టెప్స్ మీద ఫోకస్గా ఉండాలి. అది కరెక్ట్ అయినా జెన్యున్ అయినా కాదా అనేసి ఒక్కసారి పరిశీలించుకునేసి మీ ఎఫర్ట్స్ పెట్టడం అనేటువంటి చాలా మంచిది ఈ యొక్క సమయంలో. ఇది బాగా గుర్తుంచుకోవాలి. అయితే వృత్తిరీత్యా కూడాను మీ యొక్క పై అధికారుల యొక్క మాటలు కానీ వాళ్ళ ఒత్తిడి కానీ మీ మీద పెరుగుతుంది. కానీ దాన్ని మీరు అవాయిడ్ చేయండి. ఎక్కువగా దాన్ని ఆలోచించుకునేసి అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీ కెరీరే నాశనం అవుతుంది. ఇది బాగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. ఇక వృత్తిరీత్యా కూడా చూసుకుంటే కనుక ఎవరైతే కనుక ప్రమోషన్ల గురించి, శాలరీ ఇంక్రీమెంట్ గురించి ప్రయత్నం చేస్తున్నారో ఈ నెలాఖరు లోపలను ఖచ్చితమైనటువంటి ప్రతిఫలాలు అయితే కనుక గోచరిస్తూ ఉన్నాయి మీ రాశి వారికి. అయితే ఎవరైతే కనుకను ఉద్యోగ మార్పుల గురించి ప్రయత్నం చేస్తున్నారో వారికి మాత్రం కొంతమేరకు నిదానంగానే ఆ ప్రతిఫలాలు అయితే కనుక వచ్చేటువంటి సూచనలు కనబడుతున్నాయి. ఎవరైతే కనుకను విదేశీ ఉద్యోగాల గురించి కానీ, వ్యాపారాల గురించి కానీ, విద్యా విషయంలో కానీ వీసా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ఉన్నారో వారికి ఈ నెలలో కూడాను కొంతమేరకు ఇబ్బంది కలిగించేటువంటి వాతావరణమే కనపడుతుంది. ఎందుకంటే కనుక అటు దశమ స్థానంలోనూ రాహుగ్రహ సంచారము, అదేవిధంగాను మనకి చతుర్థ స్థానంలో కేతుగ్రహ సంచారం అనేటువంటిది అంతగా అనుకూలించట్లేదు. కాబట్టి విదేశీ విషయాల్లోనూ కొంతమేరకు జాప్యం అనేటువంటిది ఖచ్చితంగా ఉండబోతున్నది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక విద్యార్థులకు ఏ విధంగా ఉండబోతుంది ఈ నెలలో అంటే కనుక విద్యార్థులకు ద్వితీయ గురువు వల్ల, ఏకాదశ శనైశ్వర యొక్క సంచారం వల్ల మంచి యోగకాలం కనపడుతుంది. ధైర్యాన్ని ప్రదర్శిస్తారు. ప్రతి దాంట్లో కూడాను మీరు ప్రదర్శించేటువంటి ఆ యొక్క ఏదైతే కనుక అవుట్పుట్ ఉంటుందో దానికి అందరూ కూడాను ఆకర్షితులైపోతారు. అదేవిధంగాను ఎవరైతే కనుక పోటీ రంగ పరీక్షల్లో పాల్గొంటున్నారో వారు కూడాను మంచి కాన్ఫిడెన్స్గా మీ అవుట్పుట్ను చూపెట్టగలుగుతారు. ప్రతిఫలాలు కూడా మీకు అనుకూలంగా వస్తాయి. కానీ చతుర్థ కేతు వల్లను ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక ఏకాగ్రత మీద దృష్టి పెట్టాలి. ఏ యొక్క విద్యా విషయంలో కూడా అశ్రద్ధ పనికిరాదు. కాబట్టి ఎవరైనా సరే విద్యార్థులు మీరు ఫోకస్గా మీ యొక్క వర్క్ మీద దృష్టి పెట్టండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే కనుక మీకు ఈ నెలలో ఉండబోతున్నాయి. అదేవిధంగా ఎవరైతే కనుక ఉన్నత విద్యల గురించి అనుకూలమైనటువంటి కాలేజీలో సీట్ గురించి ప్రయత్నం చేస్తున్నారో వారికి ఈ యొక్క నెలలో చాలా అనుకూలించేటువంటి యోగకాలంగా కనపడుతున్నది. కాబట్టి మీ ప్రయత్నాలన్నీ కూడా చక్కగా ముందుకు తీసుకెళ్ళండి. ఇక కుటుంబ వ్యవస్థ రీత్యా చూసుకుంటే కనుక వృషభ రాశి వారికి కుటుంబ వ్యవస్థ చాలా చక్కగా ఉండబోతుందండి.
మునపట ఏవైతే కనుక చికాకులు, కొంతమేరకు ఇబ్బందులు, మాట పట్టింపులతోటి మీరు సతమతపడ్డారో అవన్నీ కూడా ఈ నెలలో ఒక కొలిక్కి వస్తాయి. ఖచ్చితంగా ఈ నెలలోనూ మీ యొక్క బంధుమిత్రాలతోటి కలిసేటువంటి కాలం కనపడుతున్నది. చక్కటి సమయాన్ని కనపడతారు. అలాగే మునపట ఉన్నటువంటి ఆ స్పర్ధలు కానీ ఏవైతే కనుక ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చేటువంటి సూచనలు కనపడుతున్నాయి. కాబట్టి ఈ సమయంలో ఏంటంటే కనుక రాహు వల్ల ఏంటంటే కనుక అనవసరమైనటువంటి కోపం, అనవసరమైనటువంటి మాట పట్టింపులు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి మీరు మాట వ్యవహారాల్లోనూ కొంచెం ఆచితూచి వారితో మాట్లాడడం, అవతల వ్యక్తులతో మాట్లాడడం వల్ల మీకు మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇక ప్రేమ జీవనం గురించి మనం చూసుకుంటే కనుకను ప్రధానంగా మనం ఇక్కడ గమనించాల్సింది చతుర్థ కేతుగ్రహ సంచారం. అదేవిధంగాను ఈ యొక్క తృతీయ స్థాన చంద్రగ్రహ సంచారం వల్ల కూడా ఏంటంటే కనుకను అవతల వ్యక్తి వారి మీద మీ యొక్క డామినేషన్ అనేటువంటిది పడుతూ ఉంటుంది. తద్వారా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఒత్తిడిని పెంచకండి, వాళ్ళకి కొంచెం స్వేచ్ఛనివ్వండి. తద్వారా ఇద్దరి మధ్య కూడా అనవసరమైనటువంటి గొడవలు కానీ మానసికమైనటువంటి స్పర్ధలు కానీ రాకుండా ఉంటాయి. అలాగే ప్రేమ జీవనంలోనూ వివాహం గురించి ప్రయత్నం చేసేటువంటి వారికి, ప్రేమ వివాహం గురించి ప్రయత్నం చేసేటువంటి వారికి కూడాను ఈ నెల అనుకూలించబోతుంది. మీ ప్రయత్నాలన్నీ కూడాను ముందుకు తీసుకెళ్ళవచ్చు. కానీ ఇక్కడ చెప్పేటువంటిది ఒకటే, అనవసరమైనటువంటి ఒత్తిడిని కానీ, అనవసరమైనటువంటి స్పర్ధలను కానీ, అనవసరమైనటువంటి అనుమానాన్ని కానీ దగ్గరికి రానీకండి. తద్వారా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. ఇక ఆరోగ్యరీత్యా ఆర్థిక రీత్యా ఎలా ఉండబోతుంది వృషభ రాశి వారికి? ఆర్థిక రీత్యా మనం చెప్పుకుంటే కనుక మునపటి నెల కన్నాను ఈ నెలలోనూ కొంతమేరకు అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే కనుక ఖచ్చితంగా ఉండబోతున్నాయండి. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ ఒక సమయంలోనూ ఒక వ్యక్తి ద్వారా కొంతమేరకు మోసపూరితమైనటువంటి చర్యలు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి లావాదేవీలు జరిగేటువంటి సమయంలోనూ ఆచితూచి వ్యవహరించాలి వృషభ రాశి వాళ్ళు. లేదంటే కనుక అనవసరమైనటువంటి ధన నష్టం అయితే కనుక ఖచ్చితంగా ఈ నెలలో కనపడుతూ ఉన్నది. ఎక్కడైతే కనుక మీరు ఫైనాన్షియల్గాను కొంచెం ఇన్వాల్వ్ అయ్యేసి అవతల వాళ్ళ మీద పెట్టుబడులు కానీ షూరిటీలు కానీ ఇస్తున్నారో, లేదు ఏదన్నా పెట్టుబడులు పెడుతున్నారో కొత్త వాళ్ళ దగ్గర అంటే కనుక కొంత మేరకు జాగ్రత్తను వహించాలి. లేదంటే కనుక మీ డబ్బు నష్టపోవడం కానీ ఆగిపోవడం కానీ జరగడం ఖాయం. కాబట్టి వృషభ రాశి వాళ్ళు ఫైనాన్షియల్గా ఈ నెలలో తీసుకోవాల్సినటువంటి చిన్నపాటి జాగ్రత్త అయితే కనుక ఇది. ఇక ఆరోగ్యరీత్యా చూసుకుంటే కనుక ఆరోగ్యరీత్యా ప్రధానంగా లాంగ్ డ్రైవ్స్ వెళ్ళేటప్పుడు, ఓన్ వెహికల్లో ప్రయాణం చేసేటువంటి సమయంలోనూ జాగ్రత్తను వహించాలండి. దశమ రాహు వల్ల ఏంటంటే కనుక ఆకస్మికమైనటువంటి ధన నష్టము, ఆరోగ్య నష్టం అనేటువంటిది ఉంటున్నది. కాబట్టి కొంతమేరకు ఆ యొక్క వాహన మరమ్మతులకు కానీ, అనవసరమైనటువంటి అనారోగ్య సమస్యలకు కానీ గాయాలు వంటివి కలుగుతూ ఉంటాయి. అంటే పెద్ద అనారోగ్యం అంటే కనుక భయపడాల్సిన అవసరం లేదు, కానీ చిన్న చిన్న దెబ్బలు తగలడం ఇలాంటివి మాత్రం జరుగుతుంటాయి. కాబట్టి కొంచెం మేరకు జాగ్రత్త వహించడం మంచిది. ఇక పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుకను 75% అనుకూలమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి ఈ యొక్క నెలలోనూ వృషభ రాశి వారికి. ఇక వృషభ రాశి వారు ఈ నెలలో చేయాల్సినటువంటి ఆరాధన ఏమిటయ్యా అంటే కనుక విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేయడం చాలా మంచిదండి. విఘ్నేశ్వరుని కానీ అమ్మవారి యొక్క ఆరాధన కానీ ఈ యొక్క నెలలో మీకు సకల విధములైనటువంటి శుభాలను చేకూరుస్తుంది. బుధవారం నాడు కానీ మంగళవారం నాడు కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి వినాయక స్వామివారి యొక్క దేవాలయంకి వెళ్ళండి. స్వామివారికి సింధూరంతో పూజ చేయించండి. ఆ సింధూరాన్ని తీసుకుని నిత్యము ధారణ చేసేసి మీ పనుల మీద మీరు ముందుకు వెళ్ళండి. సర్వదా విజయం చేకూరుతుంది. అదేవిధంగా ఈ నెలలో ఒక్కసారైనా సరేను మంగళవారం నాడు రాహుకేతులకి పూజ చేయించి అలాగే మినుములు ఉలవలు దానంగా సమర్పించండి. అదేవిధంగా దుర్గా స్తోత్రాన్ని అనునిత్యము కూడాను పారాయణం చేయండి. తద్వారా ఈ నెలలో కలిగేటువంటి దుష్ఫలితాలన్నీ కూడా దూరం ఉంది, సకల శుభాలు కూడా మీకు చేకూరుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి జాగ్రత్తలు వహిస్తూ, చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ, అదేవిధంగా గ్రహదోషములకు చెప్పినటువంటి పరిహార మార్గాన్ని మీరు అనుసరించుకుంటూ ఈ నెలలో కలిగేటువంటి సకల విధములైనటువంటి దుష్ఫలితాలన్నీ కూడా అధిగమించి మీరు అనుకున్నటువంటి గోల్స్ వైపు మీ అడుగులు తాపీగా కొనసాగాలని చెప్పేసి, అలాగే మీకు విజయం చేకూరాలని చెప్పేసి, సకల శుభాలు కూడా మీకు కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ పరమశివుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇక్కడ మనం తెలుసుకున్నటువంటి రాశి ఫలితాలు కేవలం 40% మాత్రమే మన యొక్క జీవితం మీద ప్రభావాన్ని చూపిస్తాయి. మిగతాదంతా కూడాను మన యొక్క జన్మ జాతకం మీదే డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఎవరన్నా కూడా మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ మీకు దొరుకుతుంది. తద్వారా మీ జాతకాన్ని క్షుణ్ణంగా నేను పరిశీలించి మీకు పరిహార మార్గాన్ని నేను సూచించగలుగుతాను. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.